లార్డ్. ఆది కాండము ఇరవై రెండో అధ్యాయము ఐదో వచనాన్ని చూసుకుందాం. తన పనివారిలో మీరు గాడిదతో ఇక్కడనే ఉండుడి, నేను ఈ చిన్నవాడు అక్కడికి వెళ్ళి దేవునికి మ్రొక్కి మరలా మీ వద్దకు వచ్చేదమని చెప్పి. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. దేవుడు అబ్రహామును పరీక్షిస్తా ఉన్నాడు. నీ కుమారుణ్ణి, నీవు ప్రేమించే ఇస్సాకును నాకు బలిగా ఇస్తావా అబ్రహాము అంటే, ఇస్తాను ప్రభువా అని అతను త్వరగా లేచి తెల్లవారుజామునే తన కుమారుని తీసుకొని, పనివారిని తీసుకొని, ఒక గాడిదను తీసుకొని, కట్టెలను చీల్చి అతను సిద్ధపాటు కలిగి తెల్లవారుజామునే బయలుదేరినాడు. ఎప్పుడైతే దేవుడు చెప్పిన ఆ ప్రాంతానికి వచ్చినాడో, ఆ ప్రాంతంలో కొండ మీదకి వెళ్లే సమయంలో పనివారితో అబ్రహాం ఏమంటుండంటే, మీరు గాడిదలతో ఇక్కడే ఉండండి, నేను నా కుమారుడు పైకి వెళ్తాము, కొండ మీదకి వెళ్ళి దేవుని ఆరాధన చేసి మళ్ళీ కిందికి వస్తామని చెప్పినాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. ఒకవేళ పనివారిని కూడా అబ్రహాము కొండ మీదకి తీసుకెళ్తే ఆ పనివారు అబ్రహాము కార్యమును ఆపేస్తారు. అబ్రహాము తన కుమారుని బలి ఇవ్వకుండా వాళ్ళు అడ్డుపడతారు. కాబట్టి అబ్రహాము వారిని కొండ మీదకి తీసుకెళ్ళలేదండి. యేసుప్రభు వారు కూడా తన రూపాంతర కొండ మీదకి మీదికి పేతురు, యోహాను, యాకోబునే తీసుకెళ్లారు కానీ అందరినీ తీసుకెళ్ళలేదు. కొన్ని స్థలాలకు కొంతమంది వ్యక్తులనే మనం తీసుకోవాలి. కొంతమంది వ్యక్తులు మనతో ఎక్కువ దూరం రాలేరు. మన స్నేహితులు అనుకుంటాం కానీ వాళ్ళు ఎక్కువ దూరం రాలేరు. బంధువులు అనుకుంటాం కానీ ఎక్కువ దూరం రాలేరు. దేవునితో నీ నడక ఒంటరి నడక అని గ్రహించాలి. అందరినీ నీవు వెంట పెట్టుకొని వెళ్ళలేవు. దుష్ట సాంగత్యము మంచి నడవడిని చెరిపేస్తుందని బైబిల్ చెప్తా ఉంది. అందరితో ఫ్రెండ్షిప్ చేయొద్దు. ఆత్మీయతలో లోతుగా ఉన్న వారిని కొంతమందినే నీవు ఆ కొండ మీ కొండ మీదికి తీసుకువెళ్ళగలుగుతావు. కాబట్టి దేవుని బిడ్డలు దేవునికి విధేయత చూపించి ముందుకు సాగేవారిగా ఉండాలి. కొంతమంది ఫ్రెండ్స్ను మనం విడిచిపెట్టాలి, కొంతమంది బంధువులను మనము విడిచిపెట్టాలి. లేదంటే వారే మన ఆత్మీయ జీవితానికి అడ్డుబండగా మారుతారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అబ్రహాము పనివారితో అన్నారు, నీవు మీరిక్కడే గాడిదలతో ఉండండి, గాడిదలను కాసుకోండి, మీ పని అదే. నేను నా కుమారుడు దేవుణ్ణి ఆరాధించి మళ్ళీ తిరిగి వస్తాం. అంటే తన కుమారుడు చనిపోతాడు అంటలేడు. ఒకవేళ చనిపోయినా విశ్వాసం ద్వారా దేవుడు నా కుమారుని బ్రతికిస్తాడు అన్న విశ్వాసాన్ని వ్యక్తపరుస్తున్నాడు. ఒత్తిడిలో, శ్రమలో కూడా విశ్వాసంతో మాట్లాడుతున్నాడు. ఇలాంటి ఒక విశ్వాసం కావాలి. హల్లెలూయా. చిన్న ప్రార్థన. పరిశుద్ధమైన దేవా, ప్రేమగల తండ్రి, అబ్రహాము వలె ప్రభా ఒత్తిడిలో, ఇబ్బందులో, కష్టంలో కూడా మేము విశ్వాసంతో మాట్లాడి వాగ్దానాలను స్వతంత్రించుకునే కృపనివ్వమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.